మేడగది, మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రపంచంలోని 35 భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం. తెలుగు భాషలో 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. శుక్రవారం, జనవరి 17, 2025. ఈనాటి ధ్యానాంశం: చీకటి రోజుల్లో వెలుగు. చీకటి రోజుల్లో వెలుగు. నేటి వాక్య భాగంగా యోహాను సువార్త 1వ అధ్యాయము 1 నుండి 13 వచనాలు చదవండి. నేటి ముఖ్య వచనం: యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగియుండునని వారితో చెప్పెను. యోహాను సువార్త 8వ అధ్యాయము 12వ వచనం. కొన్ని సంవత్సరాల క్రితం నేనొక సూర్యగ్రహణాన్ని వీక్షించాను. అప్పుడు ఆకాశం అకస్మాత్తుగా చీకటైపోయింది. పక్షులు తమ కిలకిలారావాలను ఆపేశాయి. మధ్యాహ్న సమయంలోనే కీచురాళ్లు ఉనికిలోకి వచ్చి కీచుమని శబ్దం చేయసాగాయి. అది ఒక విచిత్రమైన అనుభవం. అది కొద్ది నిమిషాల పాటు మాత్రమే ఉంది. జీవితంలో ఇతర చీకటి దినాలు కూడా అంత కొద్దిగా ఉంటే ఎంత బాగుండును? ఒక సంఘానికి పాస్టర్గా నేనీ మధ్య ఒక సంఘ సభ్యుని నుండి కఠినమైన మాటలు, విమర్శలను విన్నందున నిరుత్సాహానికి, గందరగోళానికి లోనయ్యాను. సూర్యగ్రహణంలో సూర్యునికి అడ్డు రాకుండా చంద్రుణ్ణి మనం ఆపలేకపోయినట్లే, జరిగిన మానసిక గాయాన్ని తొలగించలేము, కానీ దాని చుట్టూ ఉన్న వాస్తవాలను మాత్రం జ్ఞాపకముంచుకోగలం. సూర్యగ్రహణం జరుగుతున్నంతసేపు సూర్యుడు ప్రకాశిస్తూనే ఉంటాడని మనకు తెలుసు గనుక, సూర్యుడు మరలా కనబడే క్షణం వరకు నమ్మకంతో ఎదురుచూస్తూ ఉంటాం. అలాగే చీకటి రోజులొచ్చినప్పుడు మనం రుజువులను చూపలేకపోయినప్పటికీ క్రీస్తు ఇంకా ప్రకాశిస్తూనే ఉన్నాడని జ్ఞాపకం చేసుకోవాలి. అప్పుడు మనం విశ్వాసముతో ఆయన ప్రత్యక్షమయ్యే సమయం కోసం ఎదురు చూడగలం.
చీకటి నన్ను చుట్టుముట్టినప్పుడు నేను వాక్యంలో ఉన్న యేసుప్రభుని మాటల వైపు తిరుగుతాను. నేను వాటిని ధ్యానం చేసే కొద్దీ నా అంతరంగంలో ప్రభువు అంతకంతకు ప్రకాశమానమవుతాడు. ఆయన సన్నిధి నన్ను నింపుతుంది. ఆయన సన్నిధిలో చీకటి పారిపోయి వెలుగు ప్రకాశిస్తుంది. యేసు ప్రభువు లోకానికి వెలుగు. ఆయన మన చీకటి దినాలను కూడా వెలుగుతో నింపుతాడు. నేటి ధ్యానం. కష్టదినాలొచ్చినప్పుడు నేను దేవుని వాగ్దానాలపై ఆధారపడతాను. ప్రార్థన. ప్రియమైన తండ్రి, కష్టాలు, చింతలు మమ్మును కలవరపరిచి మమ్మును నీ సన్నిధి నుండి దూరం చేసినప్పుడు నీ వాగ్దానాలను జ్ఞాపకం చేసుకొనుటకు మాకు సహాయం చేయుము. ఆమేన్. ప్రార్థనాంశం: నిరుత్సాహపడిన పాస్టర్లు. తన అనుభవాన్ని నేటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు ఎడ్డీ డి ఫ్లెమింగ్, కెంటకీ, అమెరికా. మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.